Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. నేషనల్ కౌన్సిల్ జేసీఎం, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల నేషనల్ జేసీఎంలో ఏమేమి అంశాలు చర్చల్లో జరుగుతున్నాయి, కరెస్పాండెన్స్ ఏం జరిగింది అని వాళ్ళ వెబ్సైటు నేను వెరిఫై చేస్తుంటే ఒక ఆసక్తికరమైన reply central government Shivgopal Mishra, secretary national council జేసీఎంకి పదహైదు మార్చి రెండు వేల ఇరవై నాలుగున ఇచ్చారు. అందులో ఏమనుందంటే, దేని గురించి ఇచ్చారు అంటే, సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఒకటి ఒకటి రెండు వేల నాలుగు నుంచి అమలవుతున్న న్యూ పెన్షన్ స్కీమ్ తర్వాత అది నేషనల్ పెన్షన్ స్కీమ్గా మార్పు చేశారు. ఈ స్కీమ్ని రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ స్కీమ్లోకే మమ్మల్ని మార్చండి అని చెప్పి చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నారు. దీని మీద మూడు ఏడు రెండు వేల ఇరవై మూడులో, ఇరవై ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై మూడులో, పది ఒకటి రెండు వేల ఇరవై నాలుగులో ఈ కన్ఫెడరేషన్ తరఫున సెక్రటరీ నేషనల్ కౌన్సిల్ కేంద్ర ప్రభుత్వానికి లెటర్ రాశారు. దీని మీద కేంద్ర ప్రభుత్వానికి నేషనల్ కౌన్సిల్కి చర్చలు కూడా జరిగినాయి. తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై మూడులో, ఐదు ఏడు రెండు వేల ఇరవై మూడులో, పద్నాలుగు మార్చి రెండు వేల ఇరవై నాలుగులో ఈ ఓల్డ్ పెన్షన్ స్కీమ్లోకి వెళ్ళే అంశం మీద వీళ్ళకి చర్చలు జరిగాయి. దీని మీద పదహైదు మూడు రెండు వేల ఇరవై నాలుగులో డిప్యూటీ సెక్రటరీ ఫైనాన్స్, ఆర్థిక శాఖకు సంబంధించిన deputy secretary secretary national council Shivgopal మిశ్రాకి రాసిన లెటర్లో వివిధ రాష్ట్ర ప్రభుత్వాలతో ఓల్డ్ పెన్షన్ స్కీములోకి వెళ్ళే అంశం మీద చర్చలు జరుగుతున్నాయి, కాబట్టి ఈ చర్చలు అయిన తర్వాత మేము ఫైనలైజ్ చేస్తాము అని ఒక రిప్లై ఇచ్చారు. నిజంగా ఓల్డ్ పెన్షన్ స్కీమ్లోకి వెళ్ళే అవకాశం ఉందా అని అంటే, ఓల్డ్ పెన్షన్ స్కీములోకి వెళ్ళే అవకాశం లేదు అని చెప్పి ఇంటీరియం బడ్జెట్ సెషన్లో ఒక ప్రశ్నకు అడిగిన ప్రశ్నకి ఆర్థిక శాఖ సహాయం రాజ్యమంత్రి పంకజ్ చౌదరి అని ఆయన రిప్లై ఇస్తూ, తిరిగి ఓల్డ్ పెన్షన్ స్కీములోకి వెళ్ళే ప్రశ్నే తలెత్తదు అని చెప్పి పార్లమెంట్లో చెప్పారు. మరి ఆయన పార్లమెంటులో ఫిబ్రవరి చెప్తే మార్చిలో మేము పరిశీలిస్తున్నామని ఎందుకు చెప్పారు అన్న అంశం చర్చకు వచ్చింది. ఎందుకంటే రాజస్థాను, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్ లాంటి ఐదారు రాష్ట్రాలు మేము ప్రస్తుతం ఉన్న నేషనల్ పెన్షన్ స్కీమ్ నుంచి తిరిగి పాత పెన్షన్ స్కీమ్లోకి వెళ్ళిపోతాము. కాబట్టి P F R D A Pension Fund Regulatory Authority of ఇండియాకి మేము ఏదైతే డబ్బులు కట్టామో పెన్షన్ చెల్లింపుల కోసం, ఆ డబ్బులు మాకు తిరిగి ఇచ్చేయండి అని చెప్పి రాష్ట్ర అసెంబ్లీలలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించారు. ఆర్థిక శాఖ మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు దీని మీద రిప్లై ఇస్తూ వీళ్ళకి ఒక స్టేట్మెంట్, పత్రికా ప్రకటన జారీ చేసింది ఆర్థిక శాఖ. ఏమని అంటే, పిఎఫ్ఆర్డిఏ బిల్లులో ఎక్కడైనా ఒకసారి మేము చేరిన తర్వాత తిరిగి పాత స్కీములోకి వెళ్ళిపోతే ఆ డబ్బులు తిరిగి చెల్లిస్తామన్న రూల్ ఉందా ఎక్కడన్నా చూపించండి. ఆ రూల్ లేదు కాబట్టి మేము మీకు పా మీరు కట్టిన డబ్బులు పిఎఫ్ఆర్డిఏ అకౌంట్కి ఏదైతే డబ్బులు కట్టారో ఆ డబ్బులు మేము ఎటువంటి పరిస్థితుల్లో రీఫండ్ ఇవ్వము. ఒకవేళ మీరు ఓల్డ్ పెన్షన్ స్కీమ్లోకి వెళ్ళదలుచుకుంటే మీరు వెళ్ళొచ్చు, మాకేం అభ్యంతరం లేదు, మీ డబ్బులతో మీరు ఏమైనా చేసుకోండి అని ఆమె రిప్లై ఇచ్చింది. అయితే పిఎఫ్ఆర్డిఏ చైర్మన్ దీపక్ మొహంతి మార్చి రెండు వేల ఇరవై నాలుగులోనే ఒక పత్రికా ప్రకటనలో, పత్రికా విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఒక ప్రకటన, ఒక ప్రశ్నకి సమాధానంగా చెప్పారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ అనే విధానాన్ని ప్రవేశపెట్టింది. అసెంబ్లీలో వాళ్ళు తీర్మానం కూడా చేశారు. దీనికోసము ఆర్థిక శాఖ ఒక నాలుగు నలుగురు కేంద్ర కేబినెట్ కార్యదర్శుల కమిటీని ఏర్పాటు చేసి చేశారు. దీని పేరు కూడా ఆంధ్ర మోడల్ అని పెట్టాం. అంటే ఓల్డ్ పెన్షన్ స్కీములోకి వెళ్ళటం అనేది వివిధ రాష్ట్ర ప్రభుత్వాలకు కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ భారం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మేము ఆల్టర్నేటివ్ మెథడ్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చిన గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ అనే విధానాన్ని ఎలా ఉంది అనేది పరిశీలిస్తున్నాం. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం ఒకటి ఒకటి రెండు వేల నాలుగు నుంచి అపాయింట్ అయిన తర్వాత అపాయింట్ అయిన ఉద్యోగస్తులకి వాళ్ళ జీతాలలో నుంచి పది శాతం వాళ్ళు ఈపీఎఫ్ కింద చెల్లిస్తే పద్నాలుగు శాతం కేంద్ర ప్రభుత్వం దానికి చెల్లిస్తుంది. ఈ మొత్తాలను పర్సంటేజీల ప్రకారం కొంత మొత్తం ప్రావిడెంట్ ఫండ్ కింద, కొంత మొత్తం పెన్షన్ కంట్రిబ్యూషన్స్ కింద సెక్యూరిటీస్లో పెట్టడానికి వేస్తున్నాము. ముప్పై మూడేళ్లు కంటిన్యూస్గా సర్వీస్, అన్ఇంటరప్టెడ్ సర్వీస్ చేసిన ఉద్యోగి యావరేజ్ మీద లెక్కేసుకుంటే సెక్యూరిటీస్ ద్వారా వీళ్ళకి చివరి నెల జీతంలో ముప్పై ఎనిమిది శాతం పిఎఫ్ఆర్డిఏ పెన్షన్ ద్వారా, ఈపీఎఫ్ పెన్షన్ ద్వారా వీళ్ళకి చివరి నెల జీతం బేసిక్లో ముప్పై ఎనిమిది శాతం వచ్చే అవకాశం ఉంది అని అనుకుంటున్నాము. ఈ మాటలు చెప్పింది ఎవరంటే పిఎఫ్ఆర్డిఏ చైర్మన్ దీపక్ మొహంతి. కాబట్టి ఇప్పుడు మినిమం కేంద్ర ప్రభుత్వం గ్యారంటీగా ఇంత ఇస్తాము అని చెప్పే పద్ధతిలో ఏదన్నా చేస్తే బాగుంటుందా, దీని మీద అదనపు భారం ఏమేం పడుతుంది, ఏ ఏ రాష్ట్ర ప్రభుత్వాలు ఈ దీనికి వ్యతిరేకిస్తున్నాయి అన్న అంశాలు చర్చించి దీని మీద ఒక రికమెండేషన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. Andhra model scheme, guaranteed pension scheme అనే విధానాన్ని మీరు స్టడీ చేయండి. నలభై నుంచి నలభై ఐదు శాతం గ్యారంటీగా మనం ఇచ్చే అవకాశం ఉంటే, నలభై నుంచి నలభై ఐదు శాతం గ్యారంటీగా ఇస్తామన్న ప్రపోజల్ మనం ప్రపోజ్ చేయగలిగితే ముప్పై ఎనిమిది శాతం ముప్పై మూడేళ్ళు సర్వీస్ చేసిన ఉద్యోగికి ఎటుతిరిగి వచ్చే అవకాశం ఉంది కాబట్టి పెన్షన్ రూపంలో చివరి నెల జీతంలో బేసిక్లో థర్టీ ఎయిట్ పర్సెంట్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం లేదా ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు మరో రెండు పర్సెంటో ఐదు పర్సెంటో ఆరు పర్సెంటో ఆ స్టేట్ గవర్నమెంట్స్కున్న వెసులుబాటును బట్టి వాళ్ళు ఆ మేరకు ఇచ్చుకోగలిగితే గ్యారంటీగా ఇంత పెన్షన్ నాకు వస్తుంది. ఒకవేళ నాకు సెక్యూరిటీస్ వల్ల వచ్చే డబ్బు తగ్గినా ఆయా రాష్ట్ర ప్రభుత్వమో కేంద్ర ప్రభుత్వమో నాకు మిగతా డబ్బులు వేసి భరిస్తారు అన్న అవకాశం ఉంది కాబట్టి ఈ స్కీమ్ను పరిశీలించటానికి ఆర్థిక శాఖ కేంద్ర కార్యదర్శి ఆధ్వర్యంలో చైర్మన్గా ఒక కమిటీని జూలై రెండు వేల ఇరవై మూడులో నియమించారు. వివిధ రాష్ట్ర ప్రభుత్వాలతో చర్చిస్తున్నాము అని చెప్పి డిప్యూటీ సెక్రటరీ ఆర్థిక శాఖ నేషనల్ కౌన్సిల్ జేసీఎం సెక్రటరీ శివగోపాల్ మిశ్రాకి పదిహేను మూడు రెండు వేల ఇరవై నాలుగులో రాసినప్పుడు దీని మీద చర్చలు జరుగుతున్నాయి అన్నారు తప్ప గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ అన్న విధానానికి అనుకూలంగా వెళ్తున్నామని ఎక్కడ చెప్పాల. కానీ పిఎఫ్ఆర్డిఏ చైర్మన్ దీపక్ మహంతి గారు మాత్రం గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ మీద మేము మొడాలిటీస్ వర్కౌట్ చేస్తున్నాం, ఆల్రెడీ దేశంలో ఒక కం ఒక స్టేట్లో అమలయ్యింది కాబట్టి, అమలుకి బిల్లు పాస్ అయ్యింది కాబట్టి ఈ స్కీము మనం అమలు చేస్తే దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్ర ప్రభుత్వాల అభిప్రాయాలు తీసుకుని, ఎందుకంటే పిఎఫ్ఆర్డిఏ బిల్లుకి అమెండ్మెంట్ చేసి కనీసం ఇంత మొత్తం ఇస్తాము అని మనం చెప్పినప్పుడు అది కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకే కాకుండా స్టేట్ గవర్నమెంట్స్ కూడా పిఎఫ్ఆర్డిఏలో డబ్బులు కడుతున్నాయి కాబట్టి వాళ్ళ ద్వారా కూడా ఆయా స్టేట్ గవర్నమెంట్లకి కొన్ని ఇప్పుడు రాజస్థాన్, ఛత్తీస్గఢ్ వాళ్ళు చేసిన దాంట్లో కూడా ఈ ఆల్టర్నేటివ్ మెకానిజం మనం ఏమన్నా ఇంప్లిమెంట్ చేయగలమా అని ఆలోచిస్తున్నాము అని చెప్పి రిప్లై ఇచ్చారు. సో కొంత చర్చ అయితే జరుగుతుంది. అయితే మేధావులు అని పిలువబడే జయప్రకాష్ నారాయణ లాంటి వాళ్ళు ఓల్డ్ పెన్షన్ స్కీములోకి వెళితే దేశం నాశనం అయిపోతుంది, అసలు ఇంకా అసలు డబ్బులే మిగలవు, ఉద్యోగస్తుల కోసమా మనం పన్నులు కడుతుండేది అని అంటాడు. ఆయన మాత్రం రెండు పెన్షన్లు తీసుకుంటారు. కాబట్టి ఇటువంటి వాళ్ళు కొన్ని మార్పులు మొరడ మొడాలిటీస్ తయారు చేసేటప్పుడు అడ్డం పడే అవకాశం ఉంటుంది. బట్ ఏది ఏమైనా ఈ అంశం మీద నేషనల్ కౌన్సిల్లో వరుసగా రెండు వేల జూలై, సెప్టెంబరు, జనవరి రెండు వేల ఇరవై నాలుగు కంటిన్యూస్గా దీన్ని పర్సుయేషన్ జరగటం మాత్రం కొంత మార్పుకి వస్తుందని ఆశించవచ్చు అని అనుకుందాం.